ఇవాళ ఒక రిజల్ట్ ఇవ్వాలి. నేను సీటెట్ క్వాలిఫై అయ్యాను.
Wow, congratulations. Amazing.
Thank you madam. Relationship లో అయితే చాలా మార్పు మేడం. నేను చాలా చాలా హ్యాపీ ఈ క్లాస్ లో.
మా హస్బెండ్ కి SBI లో జాబ్ వచ్చింది మ్యామ్. మొన్న 19th results వచ్చాయి.
కంగ్రాచులేషన్స్. మీరు ఇంకా చిన్న పిల్లలు అనుకున్న హస్బెండ్ అనగానే షాక్ అయ్యాను.
రిజల్ట్స్ మ్యామ్, మాకు యాక్చువల్లీ అమౌంట్ రావాల్సింది మ్యామ్, వాళ్ళు ఇచ్చేసారు ma'am.
Look at that. This is also a big one.
మా హస్బెండ్ ఇన్కమ్ కూడా పెరిగింది మ్యామ్.
పాజిటివ్‌నెస్, నా పిల్లల చదువు బాగుంది. లోన్ సమస్య మెయిన్ తీరింది మ్యామ్. అది ఎలా కట్టాలి అనేది ఇద్దరు వ్యక్తులొచ్చి, ఇంకోటి లోన్ సమస్య ఒకటి తీరింది మ్యామ్ నాకు. అది ఎండింగ్‌లో జరిగింది. నేను అలా అయిపోయి అక్క అన్ని క్లాసులు అయిపోయాయి. తల్లికి నేను ఏం చెప్పుకుంటాను ఇప్పుడు నా డబ్బులు ఎలాగా అనుకున్నానా? లోన్ సమస్య తీరింది మ్యామ్. EFT tapping. Really ఈ ఈఎఫ్‌టి ట్యాపింగ్ నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. ఈఎఫ్‌టి ట్యాపింగ్ వల్ల నా ప్రేమల్ని జయించుకున్నాను నేను.
హలో అండి, I'm sorry for me, thank you, I love you.
I am sorry, please forgive me. Thank you. Love you.
ఇక్కడే ఉన్నారు. నేను ఇంకా కింద పైన చూస్తున్నాను. ఇంత బ్యూటిఫుల్ గా ఉంది. మీరు నాకు first first.
<laughs>
Hello hello hello.
Hi ma'am. I am sorry, please forgive me. Thank you. I love you. Ma'am, results అంటే ఇన్ని అన్ని కాదు. రియల్లీ డే లాస్ట్‌లో కూడా వచ్చింది ఒక రిజల్ట్. నేను ఇవన్నీ దాచిపెట్టుకున్నాను. నేను గ్రాడ్యుయేషన్ డే రోజు నేను ఫస్ట్ నేను పట్టా తీసుకోవాలి. <laughs> అంతే.
వచ్చేసాను అండి మీరే. I'm trying.
ma'am, First 27థ్ నేను జూన్ 27th జాయినింగే కొంచెం లేట్ అవ్వడం వల్ల అయ్యింది. ఈ గ్లాస్ స్పెక్టికల్స్ పోయాయి.
Okay.
Miracle start అయింది. హర్షితాంబతో చెప్పాను, తల్లి నా గ్లాసెస్ పోయి దొరకడం నిజంగా ఫస్ట్ స్టెప్ 1 అది. ఓపెన్ కూడా చేసినాను. వన్ డే అంతా ఒకళ్ళ దగ్గర సేఫ్ గా ఉంది. నేను అనుకున్నాను, సారీ స్పెక్టికల్స్ యూనివర్స్, సారీ అమ్మా, నువ్వు పడిపోతే ఇప్పుడు ఎప్పుడు నీకు సారీ చెప్పలేదు, కానీ ఇప్పుడు నీ విలువ నాకు తెలిసింది రా కన్నా. నువ్వు మళ్ళీ నా హస్బెండ్ కి ఇబ్బంది పెట్టి ఒకరోజు లీవ్ పెట్టి వెళ్ళి 1500 we can bear it, but అదైనా డబ్బే కదా, కష్టార్జితమే కదా. సో అందుకే ఆ విలువను మీరే ఇమ్మన్నారు. మనీకి మనం విలువ ఇవ్వాలి, 5 పైసలైనా సరే. సో నేను ఓపెన్ ఓపెన్ చేస్తే అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఈ పూలమ్మాయిని అడుగుదామని ఎందుకో అది థాట్ రావటం, ఈ బ్రెయిన్ పనిచేసింది నాకు.
I know. It is not inspiration from the higher mind. Ho'oponopono చేసుకుంటే అలాగే వస్తుంది. Yeah, that is speaking to you.
so, ఆ అమ్మాయి తీసి కవర్ లో పెట్టి, పువ్వుల కవర్ పెట్టి, అమ్మాయి నేను ఇంకా అంటున్నాను నాకు గ్లాసెస్ ఇలా మిస్ అమ్మ నీవే నా కళ్ళద్దాలు చూడమ్మా, నేను ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నాను. అవి రోడ్డు మీద పడిపోయి అంట, ఆ జిమ్ బ్యాగ్ లోంచి పడిపోయి ఉంటాయి మేబీ, తెలీదు. నిజంగా స్టార్టింగ్ ఫస్ట్ మెరాకిలే మేము అది నాకు. ఈవెన్ హస్బెండ్ కూడా చిన్న చిన్న అదే ఆఫీస్ లో టెన్షన్స్, కోపం ఉంటే ఈఎఫ్టీ ట్యాపింగ్, రియల్లీ ఈ ఈఎఫ్టీ ట్యాపింగ్ నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. ఈఎఫ్టీ ట్యాపింగ్ వల్ల నా ప్రేమల్ని జయించుకున్నాను నేను బాగా.
Excellent.
నెక్స్ట్ ఒకరోజు నా కొడుకు మీద చాలా 10th వాడి మీద చాలా కోప్పడ్డాను. నువ్వు చదవట్లేదురా, చదవట్లేదు, మొబైల్ గేమ్స్‌కి అడిక్ట్ అయిపోయావు కరోనా నుంచి అంటే, మీరే గుర్తొచ్చారు నాకు. వాడు నెక్స్ట్ రోజు రిజల్ట్ చూపించాడు. అంటే ఎగ్జామ్ చదవకుండా మొబైల్‌లో గేమ్ ఆడినట్టే ఉన్నాడు. బట్ డ్యాడీ చూడండి డ్యాడీ, ఆ రోజు నెక్స్ట్ డే వచ్చి డ్యాడీ చూడండి డ్యాడీ రిజల్ట్ అంటే వాళ్ళ డ్యాడీ షాకు. నాకు అదో miracle.
Excellent.
Next thing is ma'am, నాకు మెయిన్ థింగ్ మితేష్ ఖత్రి గారు 2 డేస్ బ్యాక్ యూట్యూబ్‌లో లైవ్ ప్రోగ్రామ్‌లో నేను ఇలానే ఏంటి మనీ ఎప్పుడొస్తది ఏంటి ఇలా అన్నప్పుడు ఆ యూట్యూబ్ ఆన్ చేయగానే నాకు ఆన్సర్ మీ ఫోటో, ఆయన మీ ఫోటో పెట్టి మీరు చాలా మందికి ఎలాగా డబ్బులు లేని వాళ్ళకి ఎలాగ మీరు అంటే విత్ ఫ్రీ సెక్షన్స్ ఎంత బాగా కండక్ట్ చేసి మ్యామ్ రియల్లీ మా హస్బెండ్ అప్పుడు నిజంగా అన్నారు, మ్యామ్ నిజంగా అంత గొప్ప నువ్వు నాకు ఎప్పుడు చెప్పలేదు. చెప్పాను మీరు వినలే, మీది ఇది పనిచేసేస్తుంది, ఇది పనిచేస్తే అప్పుడు వింటారు, కాన్సన్ట్రేషన్ చేసి వినలే. ఆయన చెప్పారు మ్యామ్, మన కోసం మనం చెప్పుకోకూడదు, పక్కనున్న వాళ్ళు చెప్పాలి, వేరే వాళ్ళు చెప్పాలి. మీరు మా కోసం వేరే క్లాసులు చెప్తున్నారంటే మాలో ఏదో గొప్పతనం ఉండదు అని అర్థం అనమాట. అలా నేను విన్నాను మ్యామ్. మీ ద్వారా చాలా సార్ చాలా బాగా చెప్పారు నిజంగా, you are so great ma'am. ఇంకోటి లోన్ సమస్య ఒకటి తీరింది మ్యామ్ నాకు. అది ఎండింగ్ లో జరిగింది. నేను అలా అయిపోయి అక్క అన్ని క్లాసులు అయిపోయి తల్లికి నేను ఏం చెప్పుకుంటాను ఇప్పుడు ఆ డబ్బులు ఎలాగా అనుకున్నానా, లోన్ సమస్య తీరింది మ్యామ్ నాకు. అది ఎలాగా ఏంటి కాదు, techniques, salt techniques ma'am really అది సాంబ్రాణి వేసి చేస్తాను. పాజిటివ్నెస్, నా పిల్లల చదువు బాగుంది, లోన్ సమస్య మెయిన్ తీరింది మ్యామ్. అంటే ఎలా కట్టాలి అనేది ఇద్దరు వ్యక్తులు వచ్చి మా హస్బెండ్ కి బ్యాంక్ ఎంప్లాయీస్ టెన్షన్ టెన్షన్ పడిపోతుంటే ఎలా వచ్చారో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, ఇద్దరు వచ్చారు నా ఆఫీస్కే, వాళ్ళు సలహా ఇచ్చారు. అదేంటి అనేది నాకు తెలియదు, మటుకు ఆయన మాట్లాడుకుని డీల్ చేసి ఇది మ్యామ్ ఫస్ట్ రిజల్ట్ మీకు నేను చెప్పాను. I'm very happy, love you so.
Lovely butterfly on this planet. Yes, అందరూ గట్టిగా తనకి ఎంత బాగా అంటే రిలేషన్షిప్స్, కెరియర్, అక్కడ తను డాన్సర్ అండ్ బ్యూటిఫుల్ గా హెల్త్ ని ఎవ్రీబడి గట్టిగా ఒకసారి అన్మ్యూట్ చేయనా?
Congratulations అండి.
Congratulations.
Congratulations.
Hello
Yes, చెప్పండి.
Sorry.
Hello sir,
Thank you, I love you అండి. ఎస్, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? బ్యూటిఫుల్ గా జర్నీ ఎలా ఉంది?
బాగున్నాను మేడం.
Super madam.
Class journey మీకు ముందు నుంచి నేను తెలుసు, బట్ ఈసారి ఎలా ఉంది?
Super madam.
డిఫరెంట్ గా ఉందా?
Madam excellent. ఇవాళ ఒక రిజల్ట్ ఇవ్వాలి. నేను సీటెట్ క్వాలిఫై అయ్యాను.
Congratulations! Amazing, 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 congratulations.
Thank you madam.
అందుకని ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు ఇద్దరు.
ఇంకెలా ఉంది రిలేషన్షిప్ చూసారా?
Thank you. రిలేషన్షిప్ లో అయితే చాలా మార్పు మేడం. నేను చాలా చాలా హ్యాపీ ఈ క్లాస్ లో. నాలో అయితే చాలా చేంజ్ మేడం. భయపడుతూ ఉండేదాన్ని ప్రతిదానికి, అవేం లేవు.
అదే
సూపర్. ఇప్పుడు ఏదైనా సరే జరుగుద్ది, అయిపోద్ది, కాన్ఫిడెంట్.
కాన్ఫిడెన్స్.
మీరు నన్ను ఆల్రెడీ బ్లెస్ చేశారు. డిఎస్సి కోసం, టీచర్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను అన్నాను కదా మేడం.
Yes yes yes.
ఇంకొకసారి బ్లెస్సింగ్స్ మీవి.
అమేజింగ్ గా మీకు వచ్చేస్తుంది. ఇంకేంటండి, మీకు ఇంత సబ్జెక్ట్ తెలిసిపోయింది. కంప్లీట్ బ్లెస్సింగ్ మీకు. All the very best. అందరూ గట్టిగా తనకి congratulation.
Congratulations.
Sorry, please forgive me. Thank
Yes, thank you, I love you. Yes Saidabi గారు చెప్పండి.
చాలా రోజుల నుంచి మిరాకిల్ చెప్పాలని అనుకుంటున్నాను మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడుతున్నందుకు. మా హస్బెండ్ కి ఎస్బీఐలో జాబ్ వచ్చింది మ్యామ్. మొన్న 19th results వచ్చాయి.
కంగ్రాచులేషన్స్. మీరు ఇంకా చిన్న పిల్లలు అనుకున్న హస్బెండ్ అనగానే షాక్ అయ్యాను. మీరు జాబ్ క్రియేట్ చేసేసారు మీ హస్బెండ్ కి.
నా బాబు కూడా ఉన్నాడు మ్యామ్, 2 years తనకి.
Oh really? Oh my God, okay.
చాలా హ్యాపీ మ్యామ్. మొన్న తినకి ఫీవర్ వచ్చినట్టుంటే, అమ్మో ఫీవర్ వస్తే అసలు నార్మల్ గానే అసలు ఫుడ్ తినడు మ్యామ్. నాకు ఇంకా ఫీవర్ వస్తే నా అమ్మో అసలు ఇంకా అసలు మానేస్తాడేమో తినడం అనిపించింది. వెంటనే ఇంకా 2 minutes లోనే హోపనోపన చేసుకున్నాను. వెంటనే బాడీ మొత్తము చల్లబడిపోయింది మ్యామ్. చాలా హ్యాపీ అనిపించింది.
Beautiful, amazing, amazing. అందరు గట్టిగా హస్బెండ్ కి జాబ్ ఆఫర్ వచ్చింది.
Congratulations అండి.
Congratulations.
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 Thank you. I love you ma'am.
Yes Vijay గారు.
నాకు అర్థం అవ్వట్లేదు మ్యామ్ ఏం మాట్లాడాలో.
అవునా? ఫస్ట్ టైం కదా మనం మాట్లాడుకుంటుంది. ఇప్పుడు వరకు క్లాస్ లో మాట్లాడలా మీరు ఎప్పుడు?
లేదు మ్యామ్, ఫస్ట్ టైం నేను క్లాస్ జాయిన్ అవ్వడం కూడా first ma'am.
Very good, very good.
Ma'am super. నేనేంటిదో నేను అర్థం చేసుకున్నాను మ్యామ్. నా లైఫ్ ఎక్సలెంట్ గా నేను ఇంకా ముందు చేసుకుంటాను అని నాకు అర్థమైంది మ్యామ్. రిజల్ట్స్ మ్యామ్, మాకు యాక్చువల్లీ అమౌంట్ రావాల్సింది మ్యామ్, వాళ్ళు ఇచ్చేసారు ma'am.
Look at that. This is also big one. Excellent, excellent. Happy పడుతున్నారా? హ్యాపీనా? హ్యాపీనా?
చాలా చాలా మ్యామ్, చాలా చాలా నాలెడ్జ్, చాలా నాలెడ్జ్ నేర్చుకున్నాను మ్యామ్ నేను మీ త్రూగా.
చాలా ఎక్సలెంట్.
నెక్స్ట్ నా హస్బెండ్ ఇన్కమ్ కూడా పెరిగింది మ్యామ్.
Look at that. ఎందుకు పెరగదండి? ఇక్కడ స్పేస్ క్రియేట్ అవుతుంది, ఎందుకు పెరగదు చక్కగా.
ఎస్ మ్యామ్, నేను చాలా ఫస్ట్ కన్ఫ్యూజన్ లో ఉన్నాను మ్యామ్, లైఫ్ ఎట్లా లీడ్ చేయాలి, నెక్స్ట్ ఏంటిది అని. బట్ మీ ద్వారా నాకు అన్ని వేస్ తెలిసి దొరికాయి మ్యామ్, అన్నిటికీ నాకు వే దొరికిపోయింది. నేను అది అయ్యాను మ్యామ్, నేను అది రియలైజ్ అయ్యాను. So thank you, thank you so much ma'am.
Thank you తల్లి,
చాలా నాలెడ్జ్ ఇచ్చారు.
లవ్ you.
చాలా నాలెడ్జ్ ఇచ్చారు మ్యామ్ మీరు. Thank you.
ఇంకా మీరు చిన్న చిన్న పిల్లల్ని నేను ఊహించుకోగలను, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుంటుందో ఇలాంటి మమ్మీతో కదా.
పాప క్లాస్ లో ఫస్ట్ వస్తుంది మ్యామ్.
ఎందుకు రాదు మరి, మమ్మీ ఉండగా ఇక్కడ మమ్మీకి అన్ని తెలిసిపోయింది కదా, నాలెడ్జ్ ఎలా తెప్పించాలో పాప ఫస్ట్.
నాకు వే చూపించారు మ్యామ్. నాకు వే చూపించారు మ్యామ్. నాకు తెలియలేదు లైఫ్ ఎలా లీడ్ చేయాలి అని. నాకు వే దొరికిపోయింది మ్యామ్. ఇప్పుడు హ్యాపీ అండ్ లైఫ్ చాలా ఈజీ అయిపోయింది మ్యామ్.
అందరూ గట్టిగా తనకి కంగ్రాచులేషన్స్ చెప్పండి, హస్బెండ్ కి.
Congratulations.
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 Madam, congratulations.